భక్తి పాపులర్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంతా పట్టుకు ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ ఇంత వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండురంగం గురించి ఉన్నారు మాట్లాడదాం నమస్తే బాబా నమస్తే సూపర్ కోడ్ సూపర్ ఎమ్మ గారు ఎలా ఉన్నారు చాలా బాగున్నాను ఈ రోజు ఏంటి మీ యొక్క అద్భుతమైన సందేహం సందేశం కదా ఒక ముద్ర తెలుసుకోవాలని వచ్చాయి రోజు ఏ ముద్ర చాలా మంది మధ్య బాగా సక్సెస్ అయిన పర్సన్స్ అందరూ ఇలాంటి ముద్ర మాట్లాడినప్పుడు కానీ స్పీచ్ మీరు కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మీరు కూడా పెట్టారు స్టిల్ అలానే కూర్చున్నారు అంటే బాగా బాగా సక్సెస్ అయిన పీపుల్ అందరూ చెప్పండి నాకు తెలిసిన బాగా సక్సెస్ కళ్ళ ముందు అయితే మీరే బాబా వాడరంగ గురించి మోడీ గారు మోడీ గారు మోడీ గారు ఎలన్ మస్క్ గారు అంటే మీరు నన్ను ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి మీరే సక్సెస్ అనుకుంటున్నారు రైట్ అంటే ఆ ముద్ర స్పెషల్ ఏంటి ఏదైనా వైబ్స్ వస్తాయా ఎందుకని తప్పకుండా ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు నంబర్ వన్ కోటీశ్వరుడుగా ఉన్న ఎలాన్ మస్క్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఎలాన్ మస్క్ బిల్ గెట్స్ మార్క్ జుకర్బర్గ్ ఈ ఎనీ సెలబ్రిటీస్ మామూలుగా ఇంతకు ముందేమో ఇలా కట్టుకునేది మామూలుగా ఇలా మామూలుగా ఎవరన్నా ఇలా అసలు ఆ పద్ధతి పోయింది కానీ ఈ మధ్య కాలంలో అందరు కూడా ఈ మోడీ గారు కానీ అమిత్ షా కాని ఎవరైనా ఇలా ఉంటున్నారు దీనికి దీని వెనుక కారణం ఏంటంటే చాలా పెద్ద రహస్యం అందుకోసం మీరు అందరూ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఆలైన బెల్ అని యాక్టివేట్ చేయండి గుడిలో అయినా వాళ్ళు యూట్యూబ్ లో అయినా గంటకు చాలా విలువ ఉంటుంది మీరు గంట గన గనగన గంటలుగా మీ డబ్బు వచ్చేస్తుంది నేను గురు ప్రార్థన చేసుకుని ముద్రలు కదా మనం ఏదో మాట్లాడుకునే కామెడీ కాదు ఇది యోగ ముద్రలకి ప్రత్యేకమైన విలువ ఉంది ప్రపంచానికి యోగ యోగమయం చేసింది మనం భారతీయులు కాబట్టి దాదాపుగా ఏడు వందల పద్నాలుగు ముద్రల్లో ఇది ఒక అద్భుతమైన ముద్ర మహాశక్తి ముద్ర అంటారు గురు ప్రార్థన చేసుకొని ఈ ముద్ర గురించి నేర్చుకుందాం ఓం సదాశివ సమారంభం శంకరాచార్యమా అస్మదాచార్య పర్యంతం వందే గురు వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో తప్పకుండా ఈరోజు ఈ ముద్ర నేర్చుకోవడం ముందు ఫస్ట్ మన బేసిక్ పాయింట్స్ నేర్చుకోవాలి బేసిక్ లేకపోతే ఎంత అంతస్తుల బిల్డింగ్ అయినా కుప్పగొలిపతుంది సో అందుకు బేసిక్ పాయింట్స్ ఏంటంటే రామగారు ఎవరికైనా ఫిజికల్లీ ఛాలెంజర్ తప్ప మంచిగా అన్ని అవయవాలు ఉన్న వ్యక్తికి ఐదు వేళ్ళు ఉంటాయి ఖచ్చితంగా ఐదు వేలు ఉన్నాయి నాకున్నాయి నీకున్నాయి అందరికీ ఉన్నాయి ఓకే కామెంట్ చేయండి నాకు నాలుగు వేలు ఉన్నాయంటే అది ఫిజికల్లీ ఛాలెంజ్ కింద వస్తుంది ఈ ఐదు వేలల్లో ఐదు ఉంటాయి ఇది అగ్ని ఈ బొట్టని వేలని అగ్ని అంటారు ఇది వాయువు ఇది ఆకాశము ఇది పృథ్వీ ఇది జలం పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం పంచభూతాలనే కలుస్తుంది ఎవరు నిప్పులో చనిపోతారు గాల్లో చనిపోతారు ఎవరు భూమిలో చనిపోతారు ఎక్కడో ఒక మనిషి పుట్టిన తర్వాత జన్మనాజ అయితే శుద్రహ కర్మనాజ అయితే ద్విజ అన్నట్టు సో పునరభిజననం పునరభిమనం అంటే మనం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఏదో ఒక రూపంలో చనిపోతాం అయితే ఈ పంచభూతాత్మైన శరీరము పంచభూతాలతో ఏర్పడుతుంది కదా వీటికి పంచభూతాలు ఒక్కొక్క దానికి పవర్ ఉంచున్నాయి ఇది అగ్ని అన్నాం అనుకో చాలా పవర్ఫుల్ ఈ నాలుగిటిని శుద్ధి చేస్తుంది గాలిని ఆకాశాన్ని తర్వాత పృథ్వీని జలాన్ని శుద్ధి చేస్తుంది దానికి ఎగ్జాంపుల్గా మనం వాటర్ శుద్ధి చేయడానికి మనం నీళ్ళని వేడి చేస్తూ ఉంటాం బాయిల్ చేస్తాం అలానే ఇక్కడ మనం శక్తి ముద్ర అనగానే ఇది చూడండి ఈ ఈ పది వేళ్ళని ఇలా కలుపుతున్నాం చూసారుగా ఇలా కలుపుతున్నాం శక్తి ముద్ర అంటే ఇలా కలుపుతున్నాము కలిపేసి ఇదిగో ఈ బొటన వేల్ని ఈ చూపుడు వేల్ని ఇలా పెట్టాం ఇది నిజంగా చెప్పాలంటే దీని శక్తి ముద్ర మహాశక్తి ముద్ర అంటారు ముఖ్యంగా చెప్పాలంటే దీని యోని ముద్ర అంటారు యోని ముద్ర అనుకుంటారు ఎందుకంటే ప్రపంచంలో ఎంత గొప్ప మహానుభావుడైనా అమ్మ కడుపు నుంచే రావాలి ఇది శక్తి ముద్ర ఇది యోని ముద్ర కూడా ఈ మహాశక్తి ముద్ర కూడా అంటారు సో ఈ విధంగా మనకు చాలామంది ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మీకు ఒక నాలుడి వస్తుంది ఏంటంటే రాజకీయ నాయకులుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సీఎంలుగా పీఎంలుగా కావాలంటే ఒక పూజ చేస్తున్నారు అదేందో కామెంట్ చేయండి మీరంతా ఈ మధ్యకాలంలో ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళి బగలాముఖి అని అక్కడికి వెళ్ళి మీరు పూజలు చేస్తున్నారు అక్కడ అక్కడ పూజలు చేసేది ఈ యోని ముద్రకి అక్కడ వెళ్ళి చేసేది సో అక్కడ వీళ్ళు సీఎంలు అయ్యేది పీఎంలు అయ్యేది ఎమ్మెల్యేలు అయ్యేది ఎంపీలు అయ్యేది ఇవన్నీ చేస్తున్నారు నిజంగా మనం అంతస్తు అంటే ఆ పూజ కూడా లక్ష నుంచి మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు కోట్లలో జరుగుతాయి మరి పేదవాడు ఏమండి రమగారు పేదవాడు అంతకంటే పెడతాడా పెట్టలేడు కదా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే పేదవాళ్ళందరి కోసం మీరు శక్తివంతులు అయిపోయి మీరు ధనవంతులు అయిపోయి మీరు అపరకుబేర్లు అయిపోయి తర్వాత చేసుకోండి అక్కడ వెళ్ళి పూజ కానీ ఇప్పుడు మాత్రం ఫ్రీగా ఇప్పుడు యూట్యూబ్ లో ఇలా పెడితే ఫ్రీయే కదా దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీకు గా చెప్పగలుగుతున్నాను ఇంతకుముందు ఏం చెప్పాను మీరు ఇది అగ్ని అని చెప్పాను అవును ఇది అగ్ని అని చెప్పాను ఈ అగ్ని తర్వాత వెంటనే ఏం చెప్పాను వాయువు అన్నాను సో అగ్ని వాయువు ఎప్పుడైనా అనుకోండి ఏం జరుగుతుంది రమగారు చి మామూలుగా గా అగ్ని వాయువు రెండు కలిశాయి అగ్ని అగ్ని ఉంది వాయువు వచ్చేసింది దానివల్ల ఏం జరుగుతుంది వాయు ఇంకెక్కువైపోతుంది సో అగ్ని ఉన్నా వాయువు లేదనుకోండి అసలు వాయువే లేదు అగ్ని రాదుగా సో అందుకోసమే అగ్ని కలిసింది వాయువు కూడా కలిసింది ఒక అగ్ని కలిసిందా కలవలేదు కదా ఇక్కడో అగ్ని ఇక్కడో అగ్ని రెండు అగ్ని డబల్ ఇక్కడ ఒక వాయువు చాలా అద్భుతమైన కాంబినేషన్తో ఇలా రావడం వల్ల ఏడు వందల పద్నాలుగు ముద్రలు ఉన్నాయి దాంట్లో మీరు ఏ ముద్ర చేసినా పదిహేను నుంచి నలభై ఆరు నిమిషాలు చాలా అద్భుతమైన నంబర్ చెప్పాను మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో వరకు ఖాళీగా ఉన్నప్పుడు మీటింగ్లో మేము ఇలా ఏం చేస్తాం ఎప్పుడు కూడా నా యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూస్తుంటే నేను ఎప్పుడు ఇలానే పెడుతుంటాను చూడండి సో నలభై ఆరు నిమిషాలు రోజు మీరు చేయగలిగితే తప్పకుండా మీ జీవితంలో ఉన్న ఏదైతే ఆరోగ్య విషయంలో ఆరోగ్యమే మహాభాగ్యం కదా మీరు ఆరోగ్య విషయంలో బీపీలు షుగర్లు ఆస్థమా ఏమున్నా సరే మీకు ఆ రోగాలన్నీ పోయి ఆరోగ్యం వస్తుంది ఒకటి ఐశ్వర్యకారకమైన ధన సంపద ఇల్లు కార్లు ఏవి కోరుకుంటున్నా అవి జరుగుతాయి ఇంకా చెప్పాలంటే మీరు జీవితంలో ఈరోజు ఎలానోమిస్కైనా మార్క్ జుకర్ అందరు అంటారు కదా నా దగ్గర నాకు అంటారనమాట ఎలానోమిస్క్ చేశాడా మార్కు జుకర్ వర్క్ చేశారా మోడీసార్ చేశారా చేశాడు లేదు యూట్యూబ్లో కనిపిస్తున్నాయి కదా ఫోటోలు కనిపిస్తున్నాయి కదా వాళ్ళు చేస్తున్నారనే విషయం సో అందుకోసమే ఇప్పుడు నాకు ఒక ఆధారం దొరికింది ఖచ్చితంగా వీళ్ళందరూ వీళ్ళు పాటించారు కాబట్టి ఆ స్థాయికి వెళ్ళారు మనం కూడా గొప్పగా ఎదగాలన్నప్పుడు మనం కూడా కొన్ని పద్ధతులు పాటిస్తూ ఇవన్నీ చేసుకుంటూ ఇలా ఉంటే చాలా మంచిది ఇంకా దీనికి బాగా బెనిఫిట్ ఎప్పుడు వస్తుందంటే ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి దీన్ని బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి నలభై ఆరు నిమిషాలు చాలా అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో నలభై ఆరు నిమి ఎన్ని రోజులు చేయమంటారు నలభై ఆరు నిమిషాలు నలభై ఆరు నిమిషాలు నలభై ఆరు రోజులు నలభై ఆరు రోజులు ఇది ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు గోల్డెన్ టైం ఇది రమ్మగారు గోల్డెన్ టైం ఇది గోల్డెన్ టైమ్ లో మీరు ఈ ముద్రను మీరు కానీ ప్రేక్షకులు కానీ ఆల్రెడీ నేను చేసేసాను నేను ఎప్పుడు నేను యోగా గురువుని కదా ఇవన్నీ నాకు ముందు తెలుసు కాబట్టి నేను చేసేస్తున్నాను సో మీరు ప్రతినిత్యము ఉదయం నాలుగు గంటల యాభై టైం చెప్పాను కదా నలభై ఆరు నిమిషాలు ఉదయం లేవగానే అంటే దాదాపుగా ఐదు గంటలకండి ఐదు గంటల నుంచి మీరు ఆరు గంటల వరకు గంట సమయం మీరు కేటాయించలేరా ఇది పెడుతూ చేసే మీకు ఇబ్బంది లేకుండా నేను ఫ్రెష్ గా చేస్తాను నేను నియమ నిష్టాలు చేసుకుంటాను మంచి స్నానం చేసుకుంటాను ఇలాగ బొట్టు పెట్టుకుంటాను కూర్చో మంచిదే ఇంకా చాలా సూపర్ కదా ఎంతో అద్భుతం జరిగిపోతుంది లేదు సార్ మేము అసలు మేము హిందూ కాదు ముస్లిం కాదు మేము ఒక అజాత లాగా వేరేగా ఉంటావు అంటే ఎలా ఉంటాయి నీకు డబ్బులు కావాలి కదా ఫస్ట్ సో అజాత లాగా ఏదో ఉంటావు కదా డిఫరెంట్ గా మోనార్క్ లాగా ఏదో ఉంటాం కదా అపర లాగా ఉండు సో పెట్టు బాధ ముద్ర సో నువ్వు ఎలా ఉంటా నాకు సంబంధం ఏముంది నేను చూస్తానే సీసీ కెమెరాలోంచి సో ఇలా సో ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని చక్కగా ఇన్హేల్ అండ్ ఎక్స్ చేయొచ్చు అపాల్బాతి చేయొచ్చు మీకు ఓంకారం చేయొచ్చు లేదు ఆమె ననొచ్చు అల్లా అక్బర్ అది అరే మీ రిలీజన్ ఏదైనా సరే అండి దానికి సంబంధమే లేదు ముద్రకి దానికి సంబంధం ఏంటో ప్రాక్టీస్ చేసేవానికి చేసుకున్నడానికి చేసుకున్నంత మహాదేవ నేను చేసుకున్నాను నాకు వచ్చింది మీరు చేసుకుంటే నీకు వస్తుంది ఏంటి ఏదంటే అది మనీ జ్యువెలరీ గోల్డ్ గోల్డ్ వాచ్ మరి అందమైన భార్య అరే అనుకో అనుకున్న ఫీజ్ ఎక్కడ ఉంది నాకు అనుకో నువ్వు ఏదన్నా అనుకోవాలమ్మా ఏంటిది హ్యాండ్సమ్ గా ఉండి గుణంగా ఉండి మంచిగా రిచ్ గా ఉండి ఏవైతే అనుకుంటావో మళ్ళీ నాకు చెప్పాలి మళ్ళీ అనుకున్నారా అనుకోండి సో ఈ విధంగా మీరు ఇప్పుడు అనుకున్నాను ప్రాక్టీస్ చేయండి ఉదయం నాలుగు గంటలు మీరు ఎప్పుడు చేస్తారండి నేను అయితే దీనికోసం మీరు నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు అంటే మీరు నిజంగా మాట్లాడుతున్నారు కాబట్టి కామెడీ కాదు నిజమా నిజం చెప్పింది అమ్మాయి అసలు అమ్మాయిలు నిజం చాలా తక్కువగా చెప్తారు మళ్ళీ మీరు కామెంట్ చేయకండి ఇటు రమ్మగారు చక్కగా ఉదయం ఆరు గంటలకు లేస్తారని చెప్పారు ఇప్పుడు ఈ దీనికోసం ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు లేచి చక్కగా ప్రాక్టీస్ చేస్తుంది రిజల్ట్స్ కూడా నలభై ఆరు రోజులు మళ్ళీ అడుగుదాం మనం రమగారిని నాకైతే ఎప్పుడో రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను అద్భుతమైన విద్య అద్భుతమైన యోగ విద్య ఇది దాంట్లో ముద్రలు చాలా సులభం అండి ఇది పడుకొని చేయచ్చు నిలబడి చేయచ్చు పరిగెత్తుకుంటూ చేయచ్చు ఎట్లయినా చేయొచ్చు మీరు మీరు చెయ్యాలి కానీ నిదానంగా చక్కగా వెన్నుముక డెర పెట్టుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకుంటే ఇలా ఈ వెన్నుముక డేర పెట్టుకొని కొందరు చేస్తారండి గారు గురుగారు చెప్పారు కదా అండి ఏమో అసలు కొందరేమో అన్ని యాంగిల్స్ అయ్యా ముద్ర ఏమన్నారు కానీ ఎలా ఇదే చెప్తున్నాను ఇప్పుడు యాంగిల్ కూడా చాలా ఇంపార్టెంట్ మీరు ఎలా పెట్టారనుకోండి బెన్నుపాము నిటారు గా ఉన్నప్పుడు రసాలు కింద నుంచి పైకి పోతున్నప్పుడు యోగ శక్తి బాగా పనిచేస్తుంది ఇప్పుడు మీరు ఇలా ఇలా పెట్టుకొని బాగా పనిచేస్తుంది ఇది కానీ మీరు ఇలా అనుకోండి ఆ యూనిఫామ్ ఇలా అయిపోతుంది రసాలు కిందకి వెళ్ళిపోతే పని చేయరు నలభై ఆరు రోజులు చేసి కామె అంతా ఉంటా నన్ను ఏం చేయమంటారు చెప్పు నువ్వు ఎలా పెట్టావో నాకేం తెలుస్తుంది ముద్ర సో పెట్టేది ఒకసారి డైరెక్ట్ గా ఎలా పెట్టాలో అది వేరే క్లాస్ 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 క్లాసు మనం ఫ్రీ అనేది ఎప్పుడూ అయిపోయిందమ్మా ఫ్రీ అయితే మళ్ళీ బాగుంటుంది కానీ ఇప్పుడు వీడియో ద్వారా ఫ్రీగా నేను కదా కదా చాలా ప్రాక్టీస్ చేయండి మీరు మంచి ఉత్తమ పురుషులుగా ఉత్తమ స్త్రీలుగా భారతీయులుగా ప్రపంచానికి యోగా అందించడం మన దేశానికి మనం గర్వకారణం కావాలంటే మీరు పెట్టండి ఎలా నిమిస్కై పెడుతున్నాడు మార్గ జుకర్ పర పెడుతున్నారు వాళ్ళకి యోగ విద్యను తెలియదు అలా పెట్టేసుకుంటున్నారు మనం కరెక్ట్ గా పెడితే మనకు రిజల్ట్స్ బాగా వస్తాయి చాలా అద్భుతం ఇంకా చాలా ఏడు వందల పద్నాలుగు దాదాపుగా నూట తొమ్మిది ముద్రలు మా దగ్గర ఉన్నాయి చాలా విశేషంగా ఉన్నాయి చాలా మందికి బీపీలు షుగర్లు మోకాళ్ళ నొప్పులు కీలనొప్పులు కాలు నొప్పులు ఎన్నో సో ఈ నెల పదవ తారీఖు నుంచి అంటే మే పదో తారీఖు నుంచి కూడా యోగా కోర్సెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి ఒక వీడియోతో కాదు ఆల్రెడీ కోర్సెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్ జరిగింది ఇప్పుడు వన్ మంత్ సర్టిఫికేట్ కోర్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు తప్పగా జాయిన్ అయ్యి మంచిగా ఆరోగ్యంగా కూడా ఎందుకంటే రమగారు నేను డబ్బు ఉన్నప్పుడు నాకు ఆరోగ్యం లేదు నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు ఈ రెండు నేను సమంగా బ్యాలెన్స్గా చేసుకొని ఇప్పుడు నేను నేను కూడా చెప్పలేసుకున్నాను అమ్మో డబ్బు వచ్చింది ఆరోగ్యం పోయింది ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు ఈ రెండు నేను అనుభవించాను సో అందుకోసమే మీ జీవితంలో విలువైనది ప్రతిది కూడా ఆరోగ్యానికి మించింది ఏది లేదు దాంతో డబ్బు కూడా వీలు ఇవ్వాలి ఆరోగ్యం వచ్చింది కదా అని అంటే డబ్బు లేకపోతే ఏ పని కాదు లాస్ట్కి మీ భార్య కూడా కాఫీ కూడా ఇవ్వద్దు ఎందుకు డబ్బులు సంపాదించలేవు కదా అని సో మీ భార్య చక్కని అదో ఏదో అంటారు కదా త్రీ రోజు ఏదో అంటారు కదా చక్కని కాఫీ కూడా మీకు కలిపియ్యాలంటే నీలో పవర్ ఉండాలి ఏంటిది ఎం పవర్ మనీ గంటకోసారి కాఫీ కల్పిస్తారు అసలు నేను కాఫీలు తాగానుక టీలు తాగానుక నేను ఆ టీలు తాగాను కాఫీలు తాగాను నేను చక్కగా తులసి రసాలు ఫ్రూట్ జ్యూస్లు ఇవి తాగుతుంటాను ఆ అంతే ఇస్తారు వీటికి ఓకేనా సో ఈ ముద్రతో మీ జీవితంలో అఖండమైన సంపద సమృద్ధి ఆరోగ్యం ఐశ్వర్యం అనంతమైన శక్తి వస్తుంది మీరు ఏది సాధించాలన్నా అది సాధిస్తారన్లో సందేహం లేదు ఎందుకంటే ఇలా చూసినప్పుడు ఇలా గన్ షాట్ గా ఉంది కదా అదే ఇదన్నమాట థ్యాంక్ యూ హ్యాపీ బాత్ హ్యాపీ వర్రా చక్కగా సాధన చేయండి రమ్మగారు ఓకేనా థ్యాంక్ యూ